మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పిర్జాదిగూడ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అనేక ఆక్రమణలకు హైడ్రాలో ఫిర్యాదు రావడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. బుధవారం రెండు కార్పొరేషన్ సంబంధిత అధికారులతో పర్యటించారు. ఫిర్యాదుదారుల నుండి వచ్చిన సమస్యలు పరిశీలించారు. ఈ సందర్భంగా Peerzadiguda municipal corporation survey number ఒకటి మైనార్టీ గ్రేవ్ యార్డ్ ఆక్రమించి నిర్మాణాలపై వచ్చిన ఫిర్యాదులు ఆ ప్రాంతానికి పరిశీలించారు. మైనార్టీ గ్రేవ్ యార్డ్లో ఎలా నిర్మాణాలు జరుగుతున్నాయని స్థానిక అధికారులను ప్రశ్నించారు.
ఎట్లా పోవాలి మనం? నడిచిపోవాలా? ఇప్పుడు పొజిషన్ ఎలా తీసుకుంటారా అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా అవతల ఎవడో క్లెయిమ్ చేస్తున్నావు. ఏ చూద్దాం, ఏ పర్లేదు, ఇదేమో చిన్న సమస్య అండి ఇది. ఏం ఏ
ప్రవీణ్ మీ లెక్కలు అయితే అదే, అందుకే మేము బతిలాడుతున్నాం.
చేద్దాం, తప్పకుండా చూస్తాం మేము. చూసి ఒకసారి ఎగ్జామిన్ చేసి అట్లా కదమ్మా. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఇది శ్మశానం కింద సమాధులు కనపడుతున్నాయి కదా, అంటే దాని అర్థం ఇది శ్మశానంగా గుర్తించబడింది ఇక్కడ అంతా కూడా, అంతే కదా ఇక్కడ కనపడుతున్నాయి. అంటే శ్మశానంగా గుర్తించబడిన దానికి సడన్గా ఎవడో సర్వే నెంబర్లు ఏదో సర్వే చేయించి ఇక్కడ దాకా నా భూమి ఉందంటే కనుక చేసి అది క్లెయిమ్ అతను పొజిషన్ ఎలా తీసుకుంటాడు? శ్మశానం position
Since three four years back జరిగింది సార్ ఇది.
అలా కాదు, అది మీరు అసలు నేనేది పొజిషన్ ఎలా వెళ్ళింది? ఇప్పుడు శ్మశానంగా ఉన్నదాన్ని నేను సర్వే చేస్తాను, నేను నేను
ఎక్స్ మేయర్ అంత ఆక్యుపై చేశారు ప్లాట్ నుంచి పట్టాలు సర్వే నెంబర్
అదంతా వదిలేయండి. అసలు ఇక్కడ కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా గ్రేవ్స్, దాన్ని ఈయన ఎట్లా బంద్ చేసుకున్నాడు?
కోవిడ్ కోవిడ్ టైంలో ఇక్కడ మాకు వచ్చి గ్రేవ్స్ ఎస్టాబ్లిష్ చేసి
ఎవరు చేశారని?
జక్క వెంకటరెడ్డి సార్,
ఇయర్స్ బ్యాక్
జక్కా వెంకటరెడ్డి ఎవరు ఆయన?
ఆయన మేయర్ మేయర్ ఉండే అప్పుడు మున్సిపాలిటీ పంచాయతీ గిరిజాది కూడా సార్.
ఇప్పుడు ఆయన ఈ ల్యాండ్ కూడా ఆయనదే అంటున్నాడా?
అంతే సార్, ఆయన అంత వెంచర్ ఆయన ఆ పక్క వేసుకుంటే ఇది అడ్డం కనపడకూడదు గోరీలు అని చెప్పి గోడ కట్టింది సార్.
అచ్చా, ఇది కూడా మాదే అని అంటాడు ఆయన.
అది ఆ పక్కది ప్లాట్లెస్.
ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ గొర్రెలు పెట్టుకుని పొలం చేస్తారు, ఇప్పుడు మిమ్మల్ని పర్మిట్ మీరు డీటెయిల్స్ తోటి రావాలి.
మేము తప్పదు కదా సార్, మాకు అవుతుంది. Thank you sir.
Rajasekhar sir.
మరి ఒకసారి విజ్ఞప్తి చేయడం అనగా, మీరందరూ ఈ సమయాన మా మధ్య వచ్చి మాతో సహకరించడానికి, మా యొక్క సమస్యను అనేకమైనటువంటి ప్రాంతాలకు తెలియపరిచి మా మాలాంటి బాధపడే వారికి ప్రతి ఒక్కరికి న్యాయం మీడియా ద్వారానే జరుగుతుంది. న్యాయమైనటువంటి విధానాన్ని మీరు బయలుపరిచినందుకై మీకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ దినము మన హైడ్రా కమిషనర్ గారు రంగనాథన్ సార్ గారు వచ్చారు, రావడం జరిగింది. వారు అన్ని గమనించిన తర్వాత వెంటనే ఎం ఎంఆర్ఓ గారితో ఆజ్ఞ ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఎలా కబ్జా చేయబడింది, ఈ కబ్జా చేసిన విధానం ఎలాంటిది, సమాధుల స్థలంను కబ్జా చేయడం ఎవరైనా ఉంటుందా, ఎక్కడైనా ఉంటుందా అని చెప్పడం జరిగింది. కాబట్టి దీనిలో ఉన్నటువంటి అన్యాయాన్ని న్యాయం చేస్తానని చెప్పి వాగ్దానం చేసి వెళ్ళినటువంటి రంగరాజన్ సార్ గారికి ముందు ధన్యవాదాలు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము మా యొక్క క్రిస్టియన్ ముస్లిం సహోదరుల పక్షమున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి అన్యాయాన్ని అలాంటి అలనాడు మరి దాదాపుగా మూడేళ్ల ముందు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఆ రోజు వాగ్దానం చేశాడు. ఎంఆర్ఓతో ఇమ్మీడియట్ ఫోన్ ఫోన్లో మాట్లాడి న్యాయం చేస్తానని విధానంలో ఆయన మాకు సహకరించాడు. మరి ఈ దినానికి మాకు ఫలితం దొరికింది. రంగరాజన్ సార్ గారు, ఇది ఏం చిన్న పని, ఇది నా రెండు రోజుల్లోనే నీకు తీర్పు వస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి విధానంలో మీరు మీడియా మరి ప్రజలకు ముందుగా ప్రజలు ఏదైతే ఉన్నదో న్యాయం కోసం పోరాడుతున్నటువంటి వారికి న్యాయం జరగాలన్నట్టు ఉద్దేశం కలిగిన వారికి మీలాంటి మీడియా కార్యకర్తలు సహకరిస్తారని మేము సంతోషిస్తూ మీకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.